మరో కొత్త పథకానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం. ఆటో క్యాబ్ డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేల రూపాయలు సీఎం చంద్రబాబు చేతుల మీదుగా నేడు ప్రారంభం. ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడలో ప్రారంభించగా, నంద్యాల జిల్లాలో ఈ కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులు, నాయకులతో కలిసి ప్రారంభించారు. నంద్యాల జిల్లా పరిధిలో మొత్తం పదివేల ఆరు వందల మంది డ్రైవర్లు ఈ పథకం ద్వారా లబ్ధి పొందనున్నారు. ఇందులో నంద్యాల పట్టణానికి చెందిన రెండు వేల రెండు వందల పదిహేడు మంది డ్రైవర్లు అర్హులుగా గుర్తించబడ్డారని భూమా బ్రహ్మానందరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్ సోదరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పదిహేను వేలు జమ చేసి దాదాపు రెండు లక్షల దాదాపు మూడు లక్షల రెండు ఇంకా సరిగ్గా చెప్పాలి రెండు లక్షల తొంభై వేల మందికి ఈ ఆటో డ్రైవర్ సేవ.
గౌరవనీయులు మిత్రులు పవర్ స్టార్.
ఏడు మంది ఉన్నారు. ఎందుకంటే మనకి నంద్యాల టౌన్ ఉంది కాబట్టి. అలాగే ఆళ్లగడ్డకు వచ్చినప్పటికీ పన్నెండు వందల తొంభై నాలుగు మంది, అలాగే బనగానపల్లిలో మొత్తంగా అన్ని మండలాలు కలిపి పదకొండు వందల డెబ్బై, శ్రీ బనగానపల్లి నియోజకవర్గంలో, శ్రీశైలం నియోజకవర్గంలో పదహారు వందల యాభై నాలుగు, పాణ్యం నియోజకవర్గంలో ఆరు వందల పదకొండు, నందికొట్కూరు నియోజకవర్గంలో పదహారు వందల తొంభై ఏడు, డోన్ నియోజకవర్గంలో పదమూడు వందల అరవై మూడు, మొత్తంగా పదివేల ఆరు మంది ఆటో డ్రైవర్స్ ఈ రోజు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మీరు అడిగారు అందరికీ ఒక చోట మనకి పేపర్ ఆటో స్టాండ్స్ అన్నది అరేంజ్ చేస్తే బాగుంటుందని. ఇప్పుడు మనకి టౌన్ లోకి వచ్చినప్పటికీ అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ఏరియాలో ఉంటారు. అలాంటి స్పెసిఫిక్ గా ఎక్కడెక్కడ మీరు పార్క్ చేస్తున్నారు ఏంటి అన్నది చూసి ట్రాఫిక్ కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ విధమైన ఏర్పాటు చేయాలి అని మున్సిపల్ అండ్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మీకు అటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకసారి టౌన్ లో ఎక్కడెక్కడ ఏం ఫెసిలిటీ ఉంది అన్నది కూడా చూడడం జరుగుతుంది. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, పొద్దున్న సాయంత్రం స్కూల్ పిల్లల్ని మనం ఆటోలో తీసుకువెళ్ళేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనకి ట్రాఫిక్ రూల్స్ ఏమున్నాయో వాటిని ఎప్పటినీ కూడా అధిగమించొద్దు. ఎందుకు అంటే ఒక నిబంధన ప్రభుత్వం పెట్టింది అంటే ఎంతో మందిని దృష్టిలో పెట్టుకొని ఒక నిబంధన మనకి వస్తుంది. నిబంధనలు అతిక్రమిస్తే ప్రమాదం మనకే కాదు, మనం ఎంతో భద్రతగా తీసుకువెళ్లాల్సిన మన ఆటోలో కూర్చున్న మన ప్రయాణికుల భద్రత కూడా మన పైన ఉంది అన్న ఆలోచన ఉంటే ఎప్పుడు కూడా మనం నిబంధనల్ని అధిగమించం. స్కూల్ పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికి తీసుకువెళ్ళినా కూడా జాగ్రత్తగా తీసుకువెళ్ళండి, ట్రాఫిక్ రూల్స్ ని అధిగమించొద్దు. మీ కుటుంబం గురించి ఆలోచించండి. తర్వాత పగలంతా కష్టపడ్డాము అని చెప్పి రాత్రి పూట ఇంకా ఎటువంటి చెడు పనులు ఏమీ చేయకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా కుటుంబం ఉండాలి, కుటుంబం గురించి ఆలోచించాలి. తర్వాత మనం శ్రమ పడుతున్నాం, ముందే చెప్పాను స్వశక్తితో ఎదిగే శ్రమజీవులు మీరందరూ అని. కష్టపడుతున్నాం కాబట్టి ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆలోచించము. ఖచ్చితంగా నలభై సంవత్సరాలు దాటితే ప్రతి సంవత్సరం కూడా కంప్లీట్ ఒక హెల్త్ చెకప్ అనేది చేయించాలి. ఇన్సూరెన్స్ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి మనకి. మనకి లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, లేదు అంటే అదర్ మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ అనేక ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఈ పదివేల ఆరు మంది ఎవరు లబ్ధి పొందారో వారందరికీ కూడా ఏదో ఒక ఇన్సూరెన్స్ ఉందా లేదా అన్నది, ఎందుకంటే మీ అందరి డేటా మా దగ్గర ఉంది కాబట్టి ఏ ఇన్సూరెన్స్ లో మీరు కవర్ అయ్యారు, కవర్ అవ్వని వాళ్ళందరికీ కూడా మా దగ్గర ఇన్సూరెన్స్ మిత్రాస్ అని ఉన్నారు. వారి ద్వారా ప్రతి ఒక్కరు కూడా అందులో కవర్ అయ్యేటట్టు చూస్తాం. అందులో చూస్తే ప్రీమియం అమౌంట్ చాలా చాలా తక్కువ ఉంటుంది. కొన్ని ఇరవై రూపాయల నుంచి మాక్సిమం రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల వరకు కూడా ఉంటాయి ఇన్సూరెన్స్ స్కీమ్ బట్టి. అందులో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ స్థాయిలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయమన్నారు. అందుకని ఇక్కడ మనకి ఇలా మన ఏడు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. మన నంద్యాల హెడ్ క్వార్టర్, నంద్యాల నియోజకవర్గ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ టీం అందరికీ, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
కూటమి ప్రభుత్వం ద్వారా మీకు ఈ రోజు అందించడం జరుగుతా ఉంది. ఈరోజు ఫిట్నెస్ సర్టిఫికెట్స్ కోసం కానీ, ఇన్సూరెన్స్ కోసం కానీ ఈ అమౌంట్ మీ కుటుంబాలకు ఎంతో ఉపయోగపడుతుందని కూడా నేను నమ్ముతున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తూ వస్తున్నారు. అలాగే స్త్రీశక్తి పథకం కింద మహిళలకి ఉచిత బస్సు ఇవ్వడం వల్ల మీకు నష్టం కలగకూడదు అన్న ఒకే ఒక కారణంతో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మీకు ఒక్కొక్కరికి ప్రతి ఏడాది పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది చాలా మంచి పరిణామం. దానికి కూడా మనందరం కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. లబ్ధిదారులు ఎవరైనా రాకపోయినా గ్రీవెన్సెస్ లో అప్లై చేసుకోండి, దానికి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అది కూడా మీరు అప్లై చేసుకునే దానికి అవకాశం ఉంది. ప్రతి కూటమి ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి పర్సనల్ గా ఈరోజు నాయకులు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే అందరూ కూడా ఈరోజు దగ్గరుండి చూసుకుంటున్నారు. ముఖ్యంగా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు అక్కడ ఉన్న సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా కూడా తీర్చుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ ఆటో అసోసియేషన్ డ్రైవర్స్ అందరూ కూడా ఇచ్చిన హామీల్ని కూడా లోకేష్ గారు దాన్ని కూడా చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఖలీల్ అన్న చెప్పినట్టుగా ఆటో గ్యారేజ్ సందర్భాన్ని కూడా ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది కూడా ఏ విధంగా ప్రయత్నం చేస్తామని కూడా మీకు హామీ ఇస్తూ తెలియజేస్తున్నాను.
చూశారు మా ఆటో డ్రైవర్లు, ఒక ఒక ఆటో డ్రైవర్ కనీసం ఒక నెలకి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ఇరవై వేలు సంపాదిస్తారు. కానీ వాళ్ళు సంపాదించే డబ్బులన్నీ ఈ ఫిట్నెస్ కోసము, ఈ టైర్ రిపేర్ కోసము, దీనికోసము వెళ్ళిపోతారు. వాళ్ళకి ఈ ఫిఫ్టీన్ థౌసండ్ బాగా సపోర్ట్ ఉంటుంది. మీరందరూ ఈ డబ్బుల్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఇంకోటి చూసాం, ఆటో డ్రైవర్ కంటిన్యూస్ గా కూర్చొని వాళ్ళకి కంప- కూర్చొని బ్యాక్ పెయిన్ వస్తుంటాయి, ఆ సయాటికా పెయిన్ వస్తుంటారు. వాళ్ళకు మరి ఆ, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ పర్సనల్ ఇన్సూరెన్స్ మీ ఈ డబ్బులతో మీరు ఇన్సూరెన్స్ చేపియండి. మీకే మీ ఫ్యామిలీ ఇన్సూరెన్స్ చేపిస్తే మీకే అది ఉపయోగపడుతుంది. మీ మీ అందరికీ ఈ ప్లస్ గవర్నమెంట్ తరఫున మనం చూ- చూసాం, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం చూసాం ఈ స్కీమ్స్ అని కానీ ఉన్న అన్ని.
ఈరోజు ఇక్కడ Transport department and municipal department and G S M D S మూడు సంయుక్తంగా గత నెలలో ఆటో డ్రైవర్స్ అందరినీ, ఎలిజిబుల్ వాళ్ళందరినీ గుర్తించి నియోజకవర్గ స్థాయిలో రెండు వేల రెండు వందల పదిహేడు మంది ఆటో డ్రైవర్స్ కి పదిహేను వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే మాకు పంపించిందో ఆదేశాల ప్రకారం వారిని సెలెక్ట్ చేసి వారికి ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడలో లాంచ్ చేసిన తర్వాత వారందరికీ కూడా ఇక్కడ మన ప్రోగ్రామ్ అయిన తర్వాత వాళ్ళ అకౌంట్స్ లోకి పదిహేను వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం విత్ ఫ్యామిలీస్ తో మన డ్రైవర్స్ అందరూ కూడా ఫ్యామిలీస్ తో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో పద్నాలుగు వందల డెబ్బై రెండు మంది, నంద్యాల రూరల్లో నాలుగు వందల నలభై నాలుగు మంది, గోస్పాడులో మూడు వందల ఒక్క మంది, అందరు కలిసి ఇక్కడ మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఇక్కడ మనం ఇప్పుడు మన నియోజకవర్గంలో వాళ్ళకి డైరెక్ట్ బెనిఫిషియరీ స్కీమ్ కింద మీ అకౌంట్స్ లోకి జమ చేయబడుతుంది.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.